హరే కృష్ణ. మాఘపురాణము ఇరవై నాలుగవ అధ్యాయము. విశ్వామిత్రునికి వానరముఖము కలుగుట. శూద్రస్త్రీ వృత్తాంతము. మాఘమాసమునందు నదీ స్నానము మనుషులకే కాక దేవతలకు గంధర్వులకు కూడా పరమ పవిత్రమైనది. ఒక మాఘమాసంలో ఒక గంధర్వుడు తన భార్యతో భూలోకానికి వచ్చి గంగానదిలో స్నానమాడుచుండెను. తన భార్య మాత్రము స్నానమాచరించను అని చెప్పుటచే ఆమె దైవత్వము నశించి గంధర్వలోకానికి వెళ్ళలేక అక్కడే ఉండిపోయినది. ఆమెను విడిచిపెట్టి ఆ గంధర్వుడు ఒక్కడే వెళ్ళిపోయాడు. ఆమె అడవిలో తిరుగుతూ విశ్వామిత్రుడు ఉన్న చోటకు వెళ్ళి వయ్యారంగా క్రీగంట చూచెను. ఆమె అందము యవ్వనానికి విశ్వామిత్రుడు తన్మయుడై ఆమెను ప్రేమించుటచే ఇద్దరూ కామక్రీడలతో తేలియాడుచుండగా మరలా ఆ గంధర్వుడు భార్యను వెతుకుతూ వచ్చి చూడగా విశ్వామిత్రుడు గంధర్వ స్త్రీ క్రీడించుచుండిరి. అదృశ్యమున చూచి మండిపడుచు, నీవు తపస్శాలి వయ్యుండి కూడా కామతృష్ట గలవాడివైతివి గాన నీకు కోతిముఖము సంభవించుగాక అని విశ్వామిత్రుణ్ణి, ఓసి కులత, నీవు పాషాణమై పడియుండు అని భార్యను శపించి వెళ్ళిపోయినాడు. విశ్వామిత్రుడు చేసేది లేక వానరముఖము కలిగి ఉండగా నారదుడు ఈ విషయం తెలుసుకుని విశ్వామిత్రుని కడకు వచ్చి, విశ్వామిత్ర, క్షణభంగురమైన తుచ్చ కామవాంఛకులోని నీ తపశ్శక్తినంతా వదులుకున్నావు. సరేలెమ్ము, గంగానదిలో స్నానం చేసి నీ కమండలముతో గంగాజలము తెచ్చి ఈ పాషాణముపై చల్లుము అంటూ నారదుడు వివరించగా విశ్వామిత్రుడు గంగానదిలో స్నానం చేసి విష్ణువును ధ్యానించి కమండలముతో నీరు తెచ్చి పాషాణంగా మారిన గంధర్వ స్త్రీపై చల్లెను. ఆ స్త్రీ నారదుడికి నమస్కరించి గంధర్వలోకమునకు వెళ్ళిపోయినది. విశ్వామిత్రుడు తపస్సుకు వెళ్ళిపోయినాడు. ఇంతటితో మాఘపురాణము ఇరవై నాలుగవ అధ్యాయము సమాప్తము. తిరిగి రేపు ఇరవై ఐదవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.